హలో అండి, welcome back my YouTube channel Anil one Deekshi ideas vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? సో నేనైతే చాలా చాలా బాగున్నానండి. అండ్ మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ ఇంకా పిల్లలు వచ్చే టైం అయిపోయింది. పిల్లలు అయితే ఇంకా వచ్చేసారు ఆల్రెడీ, చూపిస్తాను వచ్చేసేయండి. ఇంకా వాళ్ళు వచ్చేంత వరకు అయితే ఇంకా రెండు రెండున్నర ఇంకా బోరింగ్గా ఉంది. ఇంకా అట్లా కూర్చున్నాను అనమాట. ఇంకా సీరియల్ అది చూసేసి ఇంకా చిన్న చిన్న పనులు ఉంటే చేసుకుని ఇంకా అలా కూర్చున్నాను అనమాట. ఇంక ఈలోపు పిల్లలు రానే వచ్చేసారు. ఇంకా వాళ్ళతో ఈవినింగ్ ఎలా స్పెండ్ అవుతుంది ఏంటనేది చూసేయండి.
ఉన్నారు.
గోడ మీద ఉంది.
ఐదు రూపాయలను తీసుకోకు నీ గోడ మీద.
ఐదు రూపాయలు.
డాడీ ఫ్రిడ్జ్ మీద లేవు
ఏంటి ఇక్కడ దారిలో
తీరా మొత్తం తీరా అక్కడ.
డాడీ.
ఎక్కడ వస్తువు అక్కడ తీసి
డాడీ అలాంటివి లేవు డాడీ, లేవు ఫ్రిడ్జ్ మీద అయ్యి. అమ్మా దిగిచ్చేయి చూ చూ- ఎక్కడున్నాయి?
ఏంటయ్యి?
దిగిచ్చారుగా సైకిల్ని.
ఏమి ఎక్కడ పెట్టాడు?
ఫ్రిడ్జ్ మీద లేవయ్యి.
ఎక్కడ పెట్టాడు?
ఎక్కి చూసాను కూడా.
ఇది ఏమంటారు?
ఆ? ఎక్కడ?
లోకి
నేను పైన చూసాను, పైన
రా రా. ఇక్కడ వచ్చేసి ఇంకా సైకిల్ అయితే బాగా చేస్తున్నారనమాట. అంటే చక్రాలేమో ఇంకా పని చేయట్లేదు, అందుకనేసి సైకిల్ ఏమో ఇంకా రిపేర్ చేస్తున్నారు. రెండు రోజులు అయింది ఇంకా అది పాడైపోయి. ఈ రోజైతే ఇంకా రిపేర్ చేస్తున్నారు అనమాట. చిన్న చక్రాలు ఇంకా అవి సపోర్ట్ లేకపోతే ఇంకా పడిపోతారు పిల్లలు. ఇంకా ఇప్పుడే కదా ఇంకా నేర్చుకుంటున్నారు. సో ఇంకా అవి సపోర్ట్ లేకపోతే ఇంకా పడిపోతారనేసి భద్రంగా ఇవి కొనుక్కొని తెచ్చి బిగిస్తున్నారు అనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి క్యారేజీలు, బ్యాగులు ఎక్కడ ఎక్కడ పెట్టేశారు.
బ్యాగులు.
సోఫాలు ఎట్టొచ్చు కదా.
మమ్మీ డాడీ కొనుక్కున్నా క్లిప్ వచ్చింది.
ఏంటది? అరే లోకి గాడికి ఒకసారి వచ్చింది క్లిప్పు, లోహిత్కి ఒకసారి వచ్చింది క్లిప్పు.
ఏది
ఏమో అది ఎక్కడ పడిపోయిందో కూడా తెలియట్లా. హెయిర్ క్లిప్ వచ్చిందా?
ఏది
నీకు పెడతాను, నీకు పెట్టనా? రన్నింగ్ పెట్టారా స్కూల్లో?
పుత్తరు ఇలా తీసి ఇలా ఇలా లైన్ వేశారు.
నువ్వే నువ్వు పరిగెట్టావా?
బాగా బాగా నన్ను పెట్టా.
బాగా రన్ పెట్టావా? నువ్వేనా ఫస్ట్?
అన్నకన్నా నేనే నా ఫ్రెండ్ కూడా అడ్వాంటేజ్.
అమ్మా అమ్మ నేను పరిగెడితే దుమ్ము లేపేసి పొగలు వచ్చేసింది.
నీ కూడా పెట్టారా?
నేను స్కిడ్ వేసాను, అలా దుమ్ము పడలా, ఇలా స్కిడ్ వేసాను, దుమ్ము మొత్తం పైకి లెగిసిపోయింది మట్టి మొత్తం.
పడిపోయావా? అమ్మో బాబు,
ముందు వరకు వచ్చేసింది.
అయ్యి ఇది తినకూడదురా, తిను. లోపు టీ పడతాను. తగిలిందా? అక్కడ పెట్టే రెండు క్లిప్పులు,
రెండు క్లిప్లు వచ్చినాయి.
రెండు క్లిప్.
సెట్
గ్రీన్
సోఫాలోకి పరుపు వచ్చింది, పరుపు వచ్చింది చూపిస్తారా? సోఫాలోకి పరుపు తీసుకున్నామండి. పరుపు తీసుకున్నాం, అది పాడైపోయింది కదా సోఫాలోకి. ఇదిగోండి సైజ్ చూసి కుట్టించాను అనమాట. బాగుందా? మంచి కలర్ ఏమంటే ఇది రెడ్ కలర్ మెరూన్ కలర్ లాగా ఉంది కొద్దిగా. సో ఇంక ఇదనమాట కొత్త పరుపు. అంటే సోఫాలోకి అనమాట. సోఫాలోది పాడైపోయింది కదా అనేసి ఇంకా స్పాంజ్ చేయమని చెప్పాను. మామూలుగా ఈ క్లాత్ ఉంటాయి కదా, అది కాకుండా స్పాంజ్ చేయమని చెప్పాను అనమాట. ఇంకా స్పాంజ్తో కుట్టారు సోఫాలోకి. బాగుందా లోయి? ఎలా ఉందా లోయి?
బాగుంది.
బాగుందా లేదా? కొత్త పరుపు వచ్చేసింది లోహిత్కి. చక్క ఫ్రీగా కూర్చొని టిఫిన్ చేయొచ్చు సోఫాలో, సరేనా? బాగుందా లేదా?
చేసాయి తెరగవా? షాప్ తెరగవా?
కడగలా కడుగుదాం, ఇల్లు కడగాలి, సోఫా కడగాలి, చాలా పని ఉంది. ఎప్పుడు కడుగుదాం? ఇది ఇట్రా
సండే
చిన్నదా?
సండే
అదిగో పరుపు సోఫాలోకి.
ఎప్పుడుది
అమ్మ, సండే తెరుగుదాం ఇల్లంతా.
సాటర్డే స్కూల్లో సెకండ్ సాటర్డే ఇస్తారు, సాటర్డే కడుగుదామా? సరే నడు. లైట్ కట్టేది గదులు చిరుగుపోద్ది,
తీసుకెళ్ళిపోతున్నాం బయట.
స్లోగా పరిగెట్టద్దు. విజిల్స్ ఉన్నాయి తగిలిచ్చాను. ఓయ్ తీసి బామో, నీది నీకు ఇచ్చే కదరా. అయినా నీది నీకుందా కదా.
పట్టుకో పట్టుకో, వేసుకుందాం మళ్ళీ.
ఏ వేసుకో. డ్రిల్ మాస్టర్ లాగా ఊదు. డ్రిల్ మాస్టర్ విజిలేస్తారు చూసావా? ఊదలా. ఇది టీ పెడతాను. సో ఇది వచ్చేసి ఈవినింగ్ లాగా అనమాట.
పార్కింగ్ చేతకి విధులు వస్తాడే రే పిలుస్తాకి వినపడదు.
ఈవినింగ్ అంటే ఇంకా పిల్లలు వచ్చిన టైం. తప్పుకో తప్పుకుంటారు. మధ్యాహ్నం బెండకాయ పులుసు చేశానండి. ఇంకా కర్రీ అలాగే ఉంది, బెండకాయ పులుసు చేశాను. సో ఇంకా మధ్యాహ్నం లంచ్లోకి ఆ కర్రీయే చేశా. ఇంకా సాయంత్రం ఏదో ఒకటి చేయాలి కుదిరితే. పొద్దున్న వచ్చిందనమాట. అదేంటి మమ్మీ అనేసి ఇంకా అడుగుతున్నాడు పెద్ద బాబు అయితే.
పని చేస్తుంది.
నా అక్కడ పనిచేస్తుంది.
ఇటు వచ్చే ఇటు వచ్చి కూర్చో ఇక్కడ. దీక్ష ఇక్కడ కూర్చో. లోహితు.
కట్ చేస్తాను. అద్దులేదు మరి, అర్థం అంటే ఎలా కనిపిస్తుంది?
ఇదిగో క్లిప్, ఫోన్ క్లిప్ వచ్చింది.
తీరా దొంగ తీసురా.
ఇది ఫేస్ వాష్ ఇది. ఏ ఆగు,
ఫేస్ వాష్కే వీడియోలు తీస్తున్నావా?
ఫేస్ వాష్ ఫేస్ వాష్కే వీడియోలు తీస్తున్నాను. తీగ తీగ అది అక్కడ జ్యూస్ అంత తెచ్చుకోపోతాను. ఏ జ్యూస్ పోతారా లోహిత్? ఎందుకు అలా అర్థవు? ఇటు వచ్చి దీని పక్కకు రండి.
నీ పడద్దలే చూత
అమ్మో నా పెట్టద్దమ్మా.
పెట్టా.
రెండు క్లిప్పులు నాకు తెచ్చారా?
ఇగో ఉంచేసుకో.
ఉంచేసుకుంటాను నా జడకి.
పెట్టేసుకో రోజు ఇది తీసే
అలా ఒలిగిపోయింది.
ఇది తీసే.
కంగారు పెట్టకురా. తీసి గ్లాస్ ఏంది ఇది? ఇట్రా పోసేస్తారా? కూలింగ్ తగ్గింది, కూలింగ్ లేదు. సరే పట్టు తాగు, స్లోగా స్లోగా తాగు. తాగే తాగే.
నువ్వు వాషింగ్ వేస్తావుగా.
ఎంత ఇది?
నువ్వే నువ్వే
నేనా మాట్లాడుతాను నేర్చుకోరా.
నువ్వే మొన్న సాటర్డే నేనే తీసా. ఇప్పుడు నువ్వు ఇప్పుడు నువ్వు
అందుకే మళ్ళీ తీ. సైకిల్ మీకే కదరా చేసేది. రేయ్ డీసీలోకి అయ్యి తొక్కు సైకిల్. సో సైకిల్ బాగా చేయించుకున్నావుగా, వెల్డింగ్ చేయించారా? సరే తొక్కు. మా పిల్లలతో ఇలా ఉంటుంది అనమాట. ఇంకా రాయంగానే చూసారు కదా, ఫైటింగ్ ఫైటింగ్ అనమాట. నాకేంటి ఇక్కడ కొంచెం నాకు పగిలిపోయినట్టుంది. ఏ బాగుంది సైకిల్,
సైకిల్ బాగుందా? ఈ చక్రం బాగుందా?
చక్రం కూడా బాగుంది.
ఈ పాత
అవి పాత చక్రాలా?
ఇరిగిపోయింది.
సరే సరే ఆడుకో. హోంవర్క్ తర్వాత చేయి నాన్న, కొంచెంసేపు ఆడుకున్నాక హోంవర్క్ చేయండి.
స్నానం చేసేస్తా.
సో ఇంకెలా ఉంటుంది అనమాట. వాళ్ళకి హోంవర్క్ అది చేయించి కొంచెం టిఫిన్ అది పెడతాను. మార్నింగ్ ఇడ్లీ వేసాను, ఇంకా పిండి అయితే ఉంది, ఒక దోశ అయితే వేసేస్తానన్నమాట. ఇడ్లీ పిండితో కొంచెం అట్టు కింద వేసేసి వాళ్ళకి ఈవినింగ్ టిఫిన్ కింద అయితే పెట్టేసి హోంవర్క్ అయితే చేయించినాక స్నానం చేయించేస్తాను. ట్యూషన్కి అయితే పంపించట్లేదు అనేసి వీడియో పెట్టాను కదా, సో ఇంటి దగ్గరే ఇంకా హోంవర్క్ అయితే చేయించేస్తాను. ప్రస్తుతానికి అయితే టీ మరుగుతుంది, ఇంకా ఆయనకి టీ ఇచ్చేస్తే ఇంకా పిల్లల పని అయితే నేను చూసుకుంటాను. తర్వాత అయితే వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి.
ఇట్లా
సరే బుక్స్ ఓపెన్ చేయండి, హోంవర్క్ రాసండి. నాన్న ఎందుకు నాన్న ఒక షార్ప్నర్కి ఫైటింగ్ చేసుకుంటున్నారు ఇద్దరు?
ఇదిగో ఇదిగో పని చేస్తుంది
అమ్మ షాక్ మరి.
ఇస్తారులే ఉండు, అన్న ఇస్తాడు. ఎక్కడికే కానీ నాన్న హోంవర్క్ బుక్స్ ఓపెన్ చేయి తొందరగా. ఈ లోపు అయితే ఇంకా నీళ్ళు కాచేస్తాను. బుక్స్ ఓపెన్ చేయండి తొందర తొందరగా రాసేయండి, సరేనా నాన్న? దీక్షిత్ కొంచెం ఫాస్ట్గా రాసేయి, స్నానం చేపించేస్తా. టైం వచ్చేసి ఫైవ్ థర్టీ అవుతుందండి టైము, ఈవినింగ్ అనమాట. ఇంకా ఒక అరగంట ఆడుకున్నారు రాగానే ఆడుకుని ఇంకా హోంవర్క్ రాయమంటున్నా. ఈ లోపు అయితే దోశ అయితే నేనే తినిపించేస్తాను వేసేసి.
మమ్మీ ఇది రాయమన్నాను.
ఏంటయ్యి తెలుగా
తెలుగు ఇది రాయమన్నాను.
వస్తా, అన్నీ చూస్తున్నాను, వస్తున్నాను ఆగు.
రైట్ ఇదంట, right page number
రాసి డైరీయా?
eighty five.
సరే కూర్చో, స్టూల్ ఎక్కడ వేసుకో, ఇట్రా స్టూల్ అక్కడ వేసుకో, గోడకేసుకో.
Mummy ఇది చెప్తావా? మమ్మీ ఇది కూడా చెప్తావా?
అది కూడా చెప్తాను, వస్తున్నాను ఆగు.
కొబ్బరికాయ బొమ్మ
నానా ప్యాడ్ ప్యాడ్ కూడా పెట్టుకో,
ఉత్తరం కళ్ళు పాము
ప్యాడ్ కూడా పెట్టేసుకుని రాసుకో,
బట్టలు
పత్త
శ్రీ శ్రీ శ్రీ
పత్త
ఇది నాకు తెలుసు. ఇదిగో మమ్మీ ఇది నాకు తెలుసు.
ఫాస్ట్గా తీయాలి. సరే నేను వచ్చి చెప్తాను, ఇప్పుడు వస్తాను మీ దగ్గర. సో ఇంకా హోంవర్క్ రాసేసినాకైతే ఇంకా స్నానం చేపిస్తాను.
అమ్మ ఇదిగో
ఏ ఏమి ఇచ్చారా నీకు ఇవాళ? అన్నీ నోట్బుక్సేనా? అన్నీ నోట్బుక్స్ ఇచ్చారా?
నోట్ బుక్స్ ఇచ్చారు.
సరే ఇగో దగ్గర రెడీగా పెట్టుకున్నావా? నువ్వు మంచోడువురా, నా హీరోరా నువ్వు,
అమ్మ పెన్సిల్.
నేను కూడా రెడీగా పెట్టుకున్నా.
నువ్వు హీరోరా తల్లి.
మమ్మీ నేను కూడా రెడీగా పెట్టుకున్నా.
ఈ చిన్న హీరో ఒకటి అయిపోయినా ఇంకోటి తీసుకో. డైరీ ఇచ్చే, ఇంకెందుకు డైరీ అవసరంలా. చిన్న కొడుకు హీరో మరి ఫాస్ట్గా ఉంటాడు అన్నిట్లో. నీకేమిచ్చారు? తెలుగు స్త్రీ, స్త్రీ కాదు స్త్రీ.
శ్రీ నాకు తెలుసు. స్త్రీ ఇది ఫస్టా సెకండా థర్డా?
ఈ కింది చిత్రాలను చూడండి, సరైన పదాన్ని గుర్తించి రౌండ్ చుట్టండి. ఇది ఇది కొబ్బరి, ఇదిగో ఈ ఈ పిక్చర్ ఏంటో ఈ పిక్చర్ ఫోటో నేమ్ ఇక్కడ ఉంటుంది, ఆ నేమ్ ఇలా రౌండ్ చుట్టమన్నారు.
రెండు కాదు సున్నా. ఫస్ట్ సెకండ్ థర్డ్
ఇదేంటిది?
అమ్మ బిజు
కొబ్బరికాయ,
కొబ్బరి. మరి చూడు, చదువు తెలుగు ఉంది కదా, చదువుకుని రాయి.
కొబ్బరి,
మే
చదివితే నీకు వస్తుంది.
కొబ్బరి మమ్మీ కొబ్బరి
ఏది? అది రబ్బరు, రబ్బరు, రబ్బర్ అది. కోకి రాగి తేడా తెలియట్లేదా? చదువుకుని లేట్ అయినా పర్లా, నీట్గా చదివి ఆ పేరేంటనేది రౌండ్ చేయి, సరేనా?
కొబ్బరి.
కొబ్బరి, వెరీ గుడ్. అదే మిడిల్లోది రౌండ్ చుట్టే సేమ్ అంతే, మిగతాయి కూడా అంతే నాన్న.
తైరాయిడ్ అక్కడ ఉంది. తైరాయిడ్ తెస్తా అమ్మ,
Deekshi మిగతాయి కూడా సేమ్ అంతే అట్లాగా.
ఇదిగో ఇది బొమ్మ.
తైరాయిడ్ బయట ఉంది, తెస్తా.
సో సేమ్ అంతే, ఇవి కూడా రాసే.
ఇది ఇది
అదేంటి చూడు, పుస్తకమా, కలమా, కరువా?
పాత దీర్ఘం పుస్తకం.
పుస్తకం ఎక్కడుందో చూసి రౌండ్ చేసి.
ఫస్ట్ వన్
ఫస్ట్ వన్ పుస్తకమా?
పుస్తకం.
కొట్టేత చదువు,
పుస్తకం పుస్తకం పుస్తకం.
తెలుగే కదా, చదువుకుని పెట్టు అంటున్నా. అది చదువుకుంటే వస్తుంది నీకు. అక్షరాలు వచ్చు కదా, గుణింతాలు కూడా వచ్చు.
కాను కాకం.
కళ్ళు, రెండు కళ్ళు ఉన్నాయి కాబట్టి కళ్ళు.
మే ఇక్కడ నేను రాసయ్యను.
అమ్మ ఇదిగో కళ్ళు.
కళ్ళు అది కాదు, కాలు అది.
అమ్మ నాకు ఇయ్యొచ్చు.
ఏంటయ్యి? ఈఐజి హెచ్డి ఎయిటా?
ఏ అక్కడ ఎరేజర్ ఉంది, ఎత్తావా?
స్పెల్లింగ్సా? నెంబర్ స్పెల్లింగ్స్ ఇచ్చారా? నెంబర్ స్పెల్లింగ్సా?
ఇగో
సరే రైట్.
జిహెచ్కి ఎయిట్.
అమ్మ కన్ను మిడిల్
ఏది?
మిడిల్.
అదే కళ్ళు, రైట్. సో ఇదేనండి వీడియో వచ్చేసి, ఇంకా కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి.
పా
పిల్లలకి స్నానం చేయించినాకైతే వీడియో కంటిన్యూ చేస్తాను. ఇప్పుడైతే ఒక దోశ అయితే వేసి ప్రస్తుతానికైతే తినిపించేస్తాను.
అప్పించేవాడు ఐడుడు వైద్యుడు.
వైద్యుడు నెప్పడు నడతగక
ఎప్పుడు నడతెరగా పారు నేడు
పారు నేరును పారు నీరును ద్విజుడున్
పారు నీడును జిడును
జొప్పడిన యోరనుండును.
దప్పడిన ఎవరు నుండనం.
చదువు మిగతా చదువు.
చాప చాప
కాదు, చప్ప చప్పడి చప్పడుకుంటున్నట్టి యూరు.
చప్పడి చప్పడుకున్నట్టి యూరు
చదువు, తెలుగే కదా చదువు.
ద్వార కూప జురకము సుమతి
జొరకుము సుమతి. చదువుతా ఉంటే వస్తుంది.
జురకము సుమతి జురకము సుమతి జురకము సుమతి.
నాన్న నువ్వు ఎంతవరకు వచ్చావు? ఫాస్ట్ కానీ స్నానం చేపిస్తాను.
చప్పుడు
ఇడ్లీ పిండి ఉందని చెప్పాను కదా, ఇంక ఇట్లాగా ఒక దోశ అయితే వేసానండి. ఇంకా మార్నింగ్ చట్నీ ఉంది, టమాటా చట్నీ చేశాను. ఇంకా అది వేసి ఇంక ఇద్దరికి తినిపించేస్తున్నాను అనమాట.
మమ్మీ మమ్మీ ఇడ్లీతో ఇడ్లీ పిండితో ఇచ్చేసావా అట్టు.
టిఫిన్ పెట్టేసి ఇంకా స్నానం అయితే చేయించేస్తానండి. ఇంకా టీవీ అలా హోంవర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా టీవీ ఆన్ చేశాను అనమాట. ఇంకా టీవీ ఆన్ చేసుకుంటే ఇంకో దోశ అయితే పెట్టొచ్చు అనేసి అనుకున్నాను. సో ఇంకా తర్వాత స్నానం చేయించడమే. పిల్లలకైతే ఇంకా స్నానం చేయించేసాను. ఇంకా కొంచెం రైస్ పెట్టేస్తే ఇంకా కొంచెం టీవీ చూస్తారు, లేకపోతే కొంచెం సేపు ఆడుకుంటారనమాట. మ్యాక్సిమం హోంవర్క్ అయిపోయింది, స్నానం అయిపోయింది, ఇంక ఈవినింగ్ టిఫిన్ కూడా అయిపోయింది అనమాట. ఇంకా కంప్లీట్ అయిపోయింది. ఈవినింగ్ వ్లాగ్ చూసారు కదా, వెళితే ఇలా ఉంటుంది అనమాట. డైలీ సరదా సరదాగా ఉంటుంది, కోపం వస్తుంది, అన్నీ వస్తాయి అనమాట. కామన్ పిల్లలు ఉన్నాయి ఇంట్లో. సో ఇంకా స్నానం కూడా చేయించేసాను. సో ఓకేనా, నా గుడ్ నైట్. గుడ్ నైట్ చెప్పండి వాళ్ళకి.
Good night.
good Night.
సాయంత్రం నుంచి వీళ్ళు వచ్చిన కాడి నుంచి అయితే వీడియో అయితే కంటిన్యూ చేశాను కదా. సో ఎలా ఉంది ఏంటనేది కామెంట్ చేయండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసి చెప్పు, నచ్చితే
అమ్మ, good night. Good night.
నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
Very good. ఓకేనండి, bye bye, good night.
Bye bye. Good night. Bye.